నా ఫ్రెండ్ అక్క, చెప్పినా కదా.
నీ ఫ్రెండ్ అయితే మా పర్మిషన్ లేదు, వితౌట్ పర్మిషన్ ఎట్లా తీసుకొస్తావు?
పంచాయతీ పెట్టినావు, ఇంకా మమ్మల్ని రిటర్న్ అంటున్నావు ఎందుకు? నువ్వు దగ్గర నుంచి ఫస్ట్.
ఇప్పుడు ఆ పిల్ల ముందు మీరు ఇద్దరు
అబ్బా అబ్బా, అమ్మాయిలు అబ్బాయిలను కొట్టచ్చు, అమ్మాయిలు అబ్బాయిని కొట్టరాదా? దెంగుతా దౌడాల మీకు వెళ్ళి.
అదేదైనా మాట్లాడుతుంటే ఈ ఆమె ముందు నేను తక్కువ వేసి మాట్లాడాలి వాడు.
ఎందుకు మాట్లాడావు? వాడు మనం తక్కువ వేస్తే అయితలేదా? నీకు కనిపిస్తలే?
నువ్వు ఆమె మీదకి ఎందుకు అరుస్తున్నావు?
ఎందుకు అంటే నిన్ను కూడా ఆమెను కూడా తిడతా.
ఎందుకు వస్తున్నావు?
గర్ల్ ఫ్రెండ్ పర్మిషన్ లేని ఫ్రెండ్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది యార్? బ్రేకప్ అయిపోయింది కదా అక్క.
నీకు చెప్పినా నేను బ్రేకప్ అయిందని చెప్పి? మీ అందరూ ఆడితోటి మాట్లాడుకో.
ఏ పోతే
ఏ తెంగేస్తుందిగా.
కాదురా.
ఏ మాటలు మంచిగా మాట్లాడు. Hello what's up my Insta YouTube family, welcome back to our channel our channel. తెలుసు కదా, Vizag నుంచి నేను ఒక అమ్మాయిని తీసుకొస్తా అని చెప్పిన. సో ఇది వచ్చేసి Vizagలో ఉండదు, ఇక్కడనే జాబ్ చేస్తుంది. సో నేను వచ్చే ముందు నేను కాల్ చేసి ఇక్కడికి పిలిపించుకున్నా. నన్ను పిక్ చేసుకొని స్కూటీ మీద, అదే స్కూటీ వైట్ కలర్ది, సో పిక్ చేసుకొని ఇక్కడికి తోలుకొచ్చింది. సో ఇప్పుడు మా మౌనిక కోళ్ళు నాకు ఒక అబద్ధం చెప్పారు. ఏంటిదంటే నేను చిత్రపూర్లో ఉన్నారా, చిత్రపూర్ రా అని. సో ఇందుకు ఫోన్ చేస్తే, ఇందు ఉంది కదా నాని వాళ్ళ గర్ల్ ఫ్రెండ్, ఇందుకు ఫోన్ చేస్తే ఇందు ఏమన్నది, అన్న వీళ్ళందరూ ఈయనే ఉన్నారు నీ ఫ్లాట్ అంటే. సో అందుకే నేను నా ఫ్లాట్ వచ్చిన. సో మీ అందరికి తెలుసు నా ఫ్లాటు, కానీ అడ్రస్ చెప్పాను, వచ్చి దింగుతారు అందరు కొందరు. సో అది మ్యాటరు. సో ఇప్పుడు ఏంటిదంటే పైన పోయి వాళ్ళని ఆడుకోవాలి. నాకు అబద్ధం ఎందుకు చెప్పిర్రు అంటే వాళ్ళ రియాక్షన్ ఏంది, సన్నది కానీ మౌనిక అక్కది కానీ వీళ్ళందరిది రియాక్షన్ ఎట్లుంటుంది. నేను ఒక అమ్మాయితో కొత్త వీడియోలు చేస్తా అని డైరెక్ట్ Vizag నుంచే తోలుకొచ్చిన అంటే ఇది ఎక్కడ ఉంటుందో కూడా వాళ్ళకి తెలియదు, అసలు ఎవరికి సంబంధం లేదు ఈ అమ్మాయి. సో నా ఫ్రెండ్ ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు ఇది ఎవరికి. నేను సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తుంది, అక్కడ నుంచి ఫోన్ చేసి ఫోన్ చేసి రా అంటే వచ్చి నన్ను పిక్ చేసుకుని డైరెక్ట్ ఈడికే వచ్చినాం.
అరే Sai, మౌనికక్కని స్నానం చేస్తే నాకైతే మస్తు భయం అవుతుంది. మమ్మీ నాన్న వేసుకుంటారు గట్టిగా.
గట్టి వేసుకుంటారంట. సో మనం ఉన్నాక మన వాళ్ళు వేసుకునేది, నేను లేనా, ఎందుకు భయపడుతున్నావు దా చలో ఇప్పుడు పోయి పైన పోయి మనం అంటే ఏందో. సో ఇది మ్యాటర్. వచ్చినాం మనం. నేనని అర్థం కావాలంటే మినిమం ఉండాలి మనతోని, ఎందుకంటే తెలుసు వాళ్ళకు.
వచ్చింది అక్క.
అయిపోయింది అంతా, యాడ్లు కొట్టుడు అన్ని పనులన్నీ అయిపోయినాయా?
ఆడ వీడియో కొడుతున్నాము మేము.
లే చెప్పుర్రాక మళ్ళా ఏమన్నా ఉంటే మరి కొద్దిగా అయినాక వస్తా మళ్ళా.
ఏం వీడియో కొడుతున్నామో మీకు తెలియదు. ఎందుకు వస్తావురా, ఎందుకు పోతావు, ఎందుకు వస్తావు, అసలు ఏంది నీ బాధ ఏంది? మేము మొహాలు కడుక్కోకుండా పొద్దు ఇప్పుడు ఇందాక వన్ అండ్ హాఫ్
మీరు చెప్పి నేను Vizag వెళ్ళి వీడియో కొట్టుకొని వస్తే మీరు యాడ్లు కొడుతుర్రు.
అంటే ఇప్పుడు నీకోసం అలా
అది నువ్వు మాకు చెప్పినావా? ఏం వీడియో కొట్టినావు చెప్పవా కొంచెం?
చెప్తారా వీడియో కొట్టే ముందు?
ఆ పిల్ల వాళ్ళు
ఏ వీడియో కొడుతుంది ఆ పిల్ల? ఆ బ్యాగ్ పెట్టే నువ్వు ఫస్ట్ అమ్మా కూర్చో.
అసలు ఎవరు, ఎందుకు తోలుకొచ్చినావురా, ఏందిరా?
నా ఫ్రెండ్ అక్క చెప్పినా కదా,
నీ ఫ్రెండ్ అయితే మా పర్మిషన్ లేదు, వితౌట్ పర్మిషన్ ఎట్లా తీసుకొస్తావు?
వాళ్ళ ఇంటి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు కదా,
వాళ్ళ ఇంట్లో ఎవరు నీకోసం పర్మిషన్ అంటే కదా, మేము ఉన్నాం కదా.
ఆమెతో నాకు సంబంధం లేదే.
సంబంధం లేదా మరి వీడియోలో ఒప్పుకోమాట మాట్లాడుతున్నావా?
అది అయిపోయింది కదా, అద్దన్నావు కదా.
అయితే నేనే చెప్పాల్సి చెప్పాల్సింది మరి ఎందుకు చెప్పలేడు?
ఆ పిల్లకి బాగాలేదు ఇప్పుడు.
ఇటని నాకు కోపం తెప్పిస్తాడు తెలుసా వేస్ట్ వాడు.
ఆ పిల్లని మనం, ఆ పిల్లకి బాగాలేదు, వచ్చాక నీతో కూర్చొని వీడియోల ముందు మాట్లాడి నెక్స్ట్ మంచి వీడియోలు కొట్టుకుందాం అనుకుంది ఆ పిల్ల.
ఆమె ఎంత ఎంతసేపు రిక్వెస్ట్ చేసినా, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా అక్క అద్దు ఇగో సరే ఆ దాని గురించి ఇట్లా పెట్టేసి
ఎప్పుడు ఏమనంటే అరే పైన ఇగో పైన ఇట్లా అన్నాడే, ఈ కాలు మొక్కిండు అంతే. ఇప్పుడు నేను కూడా మొక్కుతా, అయిపోతుంది.
నాకొద్దు, నేను మొప్పించుకో, నేను అటువంటి పాపాలు నేను చేయించుకోనమ్మా.
చెల్లు చెల్లు. అవు
అంటే ఇప్పుడు పాపం చేసినట్ట ఆడపిల్ల కాలం పట్టుకుంటే
ఆ మరి పాపమేనా? ఆమె పాపమే, వేరే ఏం మొక్కిన అయితే పుణ్యం చేసుకో, వేరే చేసుకోను.
నేను లవ్ చేసి నేను పాపం చేసిన ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏంద్రా నాకు నువ్వు కొత్తగా వెరైటీగా బిహేవ్ చేయకు Sai. మేము మొహం కూడా కడుక్కోలేం రా, అన్నం కూడా తినలేం మేము.
నువ్వు ఇష్టం వచ్చింది నా దగ్గర మాట్లాడకు, అర్థమైందా?
ఇంకా
నేను కడుక్కోలే, డైరెక్ట్ దిగి అది వచ్చి పిక్ చేసుకొని ఇడికే వచ్చిన.
మా జుట్లు మా అవతారాలు చూడరా.
మీరు ఈ ఆవు చిత్రపూర్లు ఉంటా అని చెప్పి ఈడెందుకున్నారు?
మేము యాడ్ కొట్టుకొని అక్కడికి వెళ్ళి శ్రీప్రభ మీద రిషి మీద ప్రాంక్ చేద్దాం అనుకున్నాం.
నువ్వు వచ్చి పంచాయతీ పెట్టినావు, ఇంకా మమ్మల్ని రిటర్న్ అంటున్నావు ఎందుకు? నువ్వు దగ్గర నుంచి ఫస్ట్.
నా ఫ్లాట్లోకి వెళ్ళి
ఎందుకు వచ్చినావు అసలు?
నీ అవును,
ఎవరు వాడు వాడి మీద నమ్మకం ఎట్లా వస్తావు
అక్క నా ఫ్రెండ్ అక్క, మా ఇంట్లో వాళ్ళతో.
నీ ఫ్రెండ్ అయితే నేను ఉన్నాను తెలుసు, అట్లా ఎట్లా వస్తావు నువ్వు?
అయినా మీ ఇద్దరికి బ్రేకప్ అయిపోయింది కదా.
నేను చెప్పినా నీకు బ్రేకప్ అయిందని చెప్పి?
చెప్పినా?
Sai ఏంట్రా ఇది?
ఏం ఏందిరా మేము టికెట్ బుక్ చేసాం వెళ్ళిపోను.
నువ్వు చెప్పినావా ఆడ? నువ్వు చెప్పినావా బ్రేకప్ అయిందని చెప్పి?
నేనెందుకు వెళ్ళిపోతా అక్క? Sai చెప్తే వెళ్ళిపోతా.
ఏంద్రా ఎవరెవరినా తీసుకొస్తావు, మాకు వాళ్ళు ఎవరో కూడా తెలియదు, వాళ్ళు ఎవరో కూడా పరిచయం లేదురా
నేను అట్లా ఇచ్చే మాటలకి
ఎవరో తెలియదు కాబట్టి వచ్చిర్రు,
మాకు.
అంత
నీ ఫ్రెండ్స్ నాకు సగం మంది తెలుసు కదా. మనం
అందరు తెలియదు కదా.
నువ్వు కావాలని చెయ్యకు Sai, అర్థమవుతుందా? ఓవర్ యాక్షన్ దెంగకు, చెంప పడగొడతాను ఇది.
కావాలని ఒక ఓవరాక్షన్ ఉందక్క.
నేను మాట్లాడుతున్నావు అసలు
నువ్వు మాట్లాడితే ఏం మాట్లాడుతున్నావు కూల్గా ఏంది చెప్పు అంటున్నాడు, వింటాడు అట్లా చెప్ప అలవాటు.
ఇప్పుడు ఇప్పుడు నేను నేను కొట్టి చంపాను.
నేను కొడతా, నువ్వు కొట్టకపోతే.
సరే కొట్టు
ఒకసారి కొట్టి చూడు, ఎప్పుడు రాబట్టేస్తా.
కొట్టు మరి అడుగుతున్నా కొట్టే.
నన్ను నువ్వు చేతులు లేపినావు అనుకో అస్సలు మర్యాద దక్కదు, నీకు హక్కులే లేవు.
నువ్వు లేపుతావంటే ఆ అబ్బా అబ్బా అమ్మాయిలు అబ్బాయిలను కొట్టచ్చు, అమ్మాయిలు అబ్బాయిని కొట్టరాదా?
ఇప్పుడు ఆ పిల్ల ముందు మీరు ఇద్దరు
దెంగుతా దౌడాల మీకు వెళ్ళి.
నా మీద చేతి అంటే
ఇప్పుడు ఆ ఆయన్ని కొట్టంటున్నావు, ఆ పిల్ల ఎవరో బయటమ్మా, బయట అమ్మాయి ముందు వీడి చేతిలో పడుతుంటే గలీజ్ ఉంటుందా?
ఆ అయితే
అసలు నీకు కుదరమంటే కొట్టే
నన్ను రిటర్న్ కొడతాడని చెప్పి అయిపోతున్నా. నేను కొట్టేదాన్ని ఎప్పుడో నేను.
నీ లైఫ్ ముడ్డ వస్తుందని మాత్రం నీకు అర్థమవుతుంది.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పవా? నేను చెప్పు, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు.
ఏంటి ఏం చేయాలి? ఏం చేయాలి లేదు, అయిపోయింది. చెప్పినా ఆ రోజు అది మీరు మజాక్ అనుకున్నారు, నేను నిజంగా తెస్తాను, మీకు తెలియదు కదా.
అరే Sai ప్లీజ్ రా, నువ్వు అన్ని ఇట్లా చెయ్యకు, అర్థమవుతుందా?
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకరా,
ఏందే బాబు మీతో ఎప్పుడు ఏదో ఒక పంచాయతీ ఉంటుంది తెలుసా, అందుకోసం నేను రానని చెప్తా.
నాతోనే ఉంటది. ఏమి చూసినా మధ్యలో మీరు మీరు దొప్పించుకొని నన్ను అనడం ఏందే? ఆ జున్నేమో ఇంటికి అది మంచిగా పోయింది హాస్పిటల్ కాడికి.
మరి అది ఒవ్వద్దా డాడీకి బాగాలేకపోతే?
మరి నువ్వు అది ఉంటున్నా అదేదన్నా మాట్లాడుతుంటే ఆమె ముందు నేను తక్కువ వేసి మాట్లాడాలి వాడు.
ఎందుకు మాట్లాడవు? వాడు మనం తక్కువ వేసి అయితలేదా నీకు కనిపిస్తలే?
నేను మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడలేనమ్ము, మిమ్మల్ని ఏడ తక్కువ చేయలే, ఎప్పుడు ఏడా ఏం తిట్టలే కొట్టలే, మిమ్మల్ని ఏడ తక్కువ చేసి చూడలే నేను.
అరే నువ్వు ఎక్కువ మాట్లాడకురా. అవు సుల్లిగాడివి,
మరి పర్మిషన్ తీసుకొచ్చినప్పుడు
నన్ను తక్కువ
ఒక్కరు కాకపోతే ఒకరు అంటావు నువ్వు.
ఇది చేసినట్టు కదరా.
అంతే ఉన్నారు కదా మరి.
అందుకోసమే నీకు బ్రేకప్ చెప్పాలి రకం. ఇదే నిజంగా నేను ఇంతసేపు ఏమేమో అనుకున్నా, ఏం చెప్పినా వచ్చిన తర్వాత కూడా మంచిగా మాట్లాడదాం
చెప్పు,
ఆ పిల్లకి బాగాలేదురా, నువ్వు పిల్ల పిల్ల పిల్లని ఏడిపిస్తే
అనుకున్నా.
బాగాలేకపోతే నేనేం చేయాలక్క?
ఇంత గలీజ్ ఉంటది.
నీకు కూడా బాగాలేనప్పుడు మేము కూడా ఇట్లనే అన్నారు, నీకు అప్పుడు చల్ల పడుతుంది సుల్లిగాడివి,
అను తప్పే అత్త, నేనంటే నాకు నాకు అవేముండయి.
చచ్చిపోరా చంపేస్తాం మరి మేమే.
చంపేయి.
అయినా నువ్వు నా దగ్గర ఓవరాక్షన్ చెయ్యకు. అయినా మీ ఇంట్లో ఎట్లా పంపిస్తారు అట్లనే పోతావు ఎవరైనా పిలిస్తే.
నువ్వు ఆమె ఎందుకు ఎందుకు అరుస్తున్నావు?
ఎందుకు పోతే నిన్ను కూడా ఆమెను కూడా తిడతా.
ఎందుకు వస్తున్నావు?
ఇగో నా దగ్గర నాటకాలు తెంగకు Sai, నువ్వు నువ్వు మంచిగా మాట్లాడు.
ఎందుకు వస్తావు? నువ్వు మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఆ పిల్ల ఎట్లా వస్తుంది ఇంటికి?
ఎందుకు రావద్దు, నా ఇష్టం.
టికెట్ బుక్ చేసి పంపి Sai.
నేను నిన్ను నేను ఇప్పుడు ఆమెను కూడా తిడితే గలీజ్ ఉంటుంది చూడు Sai, మంచిగా చెప్తున్నా నేను.
ఎందుకు పంపిస్తా? నీకేం అవసరం? ఎందుకు ఆమె ఎందుకు తిడతావు నువ్వు?
ఎందుకు తిట్టద్దు?
ఎందుకు తిడతావు?
ఏందక్క ఇది ఎర్రిపుకు నాటకాలు తెంగుతుండు. అయినా నువ్వు అట్లా ఇట్లా వస్తావు పిచ్చా నీకేమన్నా?
నా ఫ్రెండ్ కాబట్టి నమ్మకం ఉంది.
నీ ఫ్రెండ్ అయితే
గర్ల్ ఫ్రెండ్ పర్మిషన్ లేని ఫ్రెండ్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది యార్? బ్రేకప్ అయిపోయింది కదా అక్క.
నీకు చెప్పినా నేను బ్రేకప్ అయిందని చెప్పి? ఎర్రిపుకోలేక మాట్లాడుతురు ఇద్దరు.
తిరుగుకోలమే
Sai నువ్వు నిజంగా చెప్తున్నా, నా దగ్గర నాటకాలు దెంగకు Sai.
ఆ పిల్ల ఆ పిల్లకి బాగాలేదు
నువ్వు
లే అక్క, నేను నేను నిజంగా చెప్పాలా, నేను మజాక్ చేసిన, కానీ
Sai.
నువ్వు నన్ను
ఎంత సీరియస్ తీసుకుని చేసినా. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నా,
ఏం మసాజ్ చేసినావు?
ఏం మజాక్ రా,
అసలు ఆమెది వైజాగే కాదు.
ఎన్ని మసాజ్లు చేస్తారు ఇట్లా?
విను విను, ఆమెది వైజాగే కాదు. ఆమె ఆ విను విను విను, నీకే చెప్తున్నా, ఆమె లైట్ నాకు అయిపోయింది, నాకు సంబంధం లేదు.
నాకే ఫుల్ భయం వేస్తుంది ఆ పిల్ల ఏమవుతుందో.
ఆమె వైజాగే కాదు, ఆమె జాబ్ చేస్తుంది. అమ్మాయికి ఫోన్ చేసి నేను వచ్చినాక నన్ను పిక్ చేసుకొని నేను ఇట్లా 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 పోదామని చెప్పి నేను తోలుకొని వచ్చిన,
ప్రాంక్ చేసినావు
ప్రాంక్ చేసిన. ఇప్పుడు చెప్తున్నా, ఇంతకు మంచిగా మంచిగా నిజంగా చెప్తున్నా, పక్కా వీడియోలలో పెడితే చూడు అమ్మాయిలని.
ఎర్రిపుకు మజాకులు చేయకని చెప్పే వీడికి కావాలని ఓవరాక్షన్ తెంగుతాడు తెలుసా ప్రతిసారి.
అదే నువ్వు అట్లా తీసుకొని డైరెక్ట్ చెప్ప చేయకుండా
లే
తక్కువ చేద్దామన్నప్పుడల్లా ఆడు పెద్ద చేస్తున్నాడు.
ఒక అమ్మాయిని ఆ పిల్ల బ్యాగ్
ఏమనంటే మళ్ళీ నన్నే అంటారు మీ అందరూ. ఆడితోటి మాట్లాడుకో ఏ తెంగేస్తుందిగా.
లేకపోతే ఏ మాటలు మంచిగా మాట్లాడు.
కాదురా.
మంచిగా మాట్లాడు.
ఇప్పుడు ఇప్పుడు ఆ పిల్ల వచ్చినట్టు మాకు తెలియదు, ఆ పిల్ల ఎవరో మాకు తెలియదు.
ఏ చెత్త నా కొడుకు.
ఆ పిల్ల నిజంగా ఈ పర్సన్ అంటే నేను ఎప్పుడు నీ పక్కన చూడలే, నీ వీడియోలలో చూడలే, నీ స్నాప్ లో చూడలే, ఏడే ఉన్నప్పుడు నాకు నీ ఫ్రెండ్ అని ఎట్లా తెలుస్తుంది? మేము ఆ పిల్లకి భయం ఏదా? ఆ పిల్ల దాంట్లో తప్పే ఉంది.
అక్క కాదక్క, Vizag వెళ్ళి అమ్మాయిని తీసుకొస్తారు ఎట్లా మీరు?
ఏమో రా, నీకున్న ఫ్యాన్ నీకున్న ఇదికి తెచ్చుకుంటావేమో అదేమో భయం.
ఆ ఇక తెచ్చుకుంటారు రావు,
అది ఇంట్లో నుండి అదే చెప్తుంది మీ తమ్ముడు. నన్ను అయితే అడ్డమైన క్వశ్చన్ అడుగుతుంది సనా. ఒకవేళ మీ తమ్ముడు నేను కాదని వేరే అమ్మాయితో రిలేషన్షిప్ తెలుసా నాకు చెప్పవా? మీరు మోసం చేస్తారా? ఎందుకంటే మీ తమ్ముడు కదా, మీ తమ్ముడు కాబట్టి కవర్ చేస్తారు కదా. నాకు ఒక్కసారి ఒక్కసారి కూడా నిజాలు చెప్పలేవు. ఒట్టేయు, రిషన్ మీద ఒట్టాయి, Sai మీద ఒట్టాయి, మీ అమ్మ మీద ఒట్టాయి, మీ తాత ఏమేమో చెప్తుంది నాకు. నీకు ఏం చెప్పాలి నా పిల్ల గురించి?
వేరే లెవెల్ కొడతా. వెబ్ సిరీస్ తీసి అవసరం అయితే ఆమె పెట్టి నిజం.